నువ్వు సర్కారులో ఉన్నప్పుడు, నువ్వు రాజ్యం ఏలినప్పుడు ఎన్నడన్నా ఈ బీసీలకు సంబంధించిన విషయం ఎన్నడన్నా మాట్లాడినావా? ఎస్సీలకు సంబంధించిన విషయం నువ్వు మాట్లాడినావా? ఎస్టీలకు సంబంధించిన విషయం నువ్వు ఎన్నడన్నా మాట్లాడినావా? నువ్వు ప్రభుత్వంలో ఉండి 10 సంవత్సరాలు నువ్వు ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇగో నేను బీసీలకు ఇది మేలు చేసిన, దళితుల ఎస్సీ సప్లాన్ ఎస్సీలకు ఇచ్చిన, పేదవాళ్ళకి సంబంధించిన ఎటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు లోపల దళితులకు ఇన్ని ఇల్లు కట్టించిన, ఒక బీసీలకు ఇన్ని ఇల్లు కట్టించిన అని ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు ఏదైనా అమలు చేసినావా? ఈ 42% అనేది అప్పుడు నువ్వు 10 సంవత్సరాలు ఉన్నప్పుడు ఏదైనా ఒక సందర్భంలో మాట్లాడితే బాగుండేది కదా మాజీ ముఖ్యమంత్రి గారు. ఇవాళ యావత్ తెలంగాణ ప్రజలంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే తీసుకుంటే గొప్ప ఆలోచన, రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇవాళ 42% కులగణన తెలంగాణ రాష్ట్ర గ్రామ గ్రామంలో ఉండే ప్రభుత్వ ఉద్యోగులతోని కులగణన చేపించి 42% చట్టాన్ని చేసి ఢిల్లీకి పంపించినాక ఆర్డినెన్స్ చేసి రేప మాపు అమలవుతున్నట్టు సందర్భం లోపల సందుల సడేమియ లెక్క ఇక నేను పోయి ఢిల్లీలో కూర్చుంటా అంటే ఎవడు నమ్ముతాడు?